అది ఎలాగంటే ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్ గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై గానీ, కాపీ గానీ, రీక్రియేట్ గానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఈ హౌస్ లో స్నేక్ ఉన్నదని చెప్పారండి. స్నేక్ రెస్క్యూ చేసిన తర్వాత మాట్లాడదాం.
ఇది రాళ్ళు ఉన్నాయి కదా,
లైట్ వేయరా?
ఆ రాళ్ళు తెస్తే రాళ్ళు తెల్ల ప్యాకెట్ కూడా.
ఒక టార్చ్ తేలేదు. లైట్ ఏదిరా? ఇక్కడ వచ్చేయ్యా, నేను ఉన్నాను కదరా.
అవే
టార్చ్ కూడా తేలేదు నేను.
రాళ్ళ దగ్గర.
టార్చ్ ఉందా? టార్చ్ టార్చ్ బ్యాగ్లో ఉంది. ఈ మాల్లే ఇట ఏ తీసి వచ్చేలాగా
కదులుతుంది, కదులుతుంది.
ఎక్కడ
ఇది పెద్దది కదులుతుంది, ఇది బేక్షన్. ఇది పెద్దది కదులుతుంది, ఇది బేక్షన్
ఇంకా ఓకే, కానీ లైట్ తెచ్చుకోవాలన్నా లైట్ తెచ్చుకుని బాగుంటుంది.
అక్కడ ఉంది.
రూమ్ లైట్ తెచ్చేద్దాం. అలాగా నువ్వు ఇక్కడ తెచ్చేద్దాం. చిన్న లైట్ తేవాలమ్మా. నన్ను అక్కడ చూస్తుండు, అలా బయటికి నడిచే. కప్పనేదో తిన్నది. కప్పనేట్రా బాబు, ఏ తినేసింది కానీ కక్కేస్తుంది. నాగుబొమ్మే.
అది అక్కడ ఉండిపోయింది డబ్బా.
నా డబ్బా ఉండే పర్లేదు.
మీరు దాన్ని తన్ని డబ్బా పట్టుకొని రోడ్డు మీద
చెప్
అందన్న, మీరు బయటికి వెళ్ళిపోండి, నేను డబ్బా తీసుకు.
నాగబాబు ఏంట్రా బాబు, నాగబాబు. ఆ మూత తీయండిరా, డబ్బా మూత. నువ్వు తీకి నాన్న తీస్తారులే. డబ్బా మూత తీయండిరా. చూడగా అరుణ్ తీయ తీయ ఇక్కడ మూత తీయమ్మా. ఉగిలేలు ఇక్కడ. అది ఎల్లకంటుందిరా. అగా ఎల్లమంతా నెలకంది ఇల్లే. నానేం చేయాలరా బాబు. ఏ మూత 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 తెచ్చు మూత. అరే మూత అలా భయపడుతున్న వాళ్ళు చూడు, అమ్మ అమ్మ అంటారు. ఓకే అమ్మా, ఈ పాముని ఎవరు చూసారు? ఎవరు పైటదా? నువ్వేనా? ఎలా చూసావమ్మా? మీద నుంచా? మీద నుంచి పడ్డం ఏంటి? ఇల్లు ఖాళీ ఉందా ఏంటి? నాకు అది ఎవరు చూసారు? నువ్వు చూసావా?
హాయ్ గైస్, ఇది Tatituru విలేజ్ అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఆ ఇంట్లో నాగుపాము దూరుకుందన్నారు, వచ్చాము, రిస్క్ చేసాము, పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఓకే అండి. పైన నువ్వు చూసేట్రా?
పడుకున్న డబ్బులు పడ్డది. మాయా పాము అనుకుని ఇలా అనుకుని నేను పిల్లలకి వచ్చేటప్పటికి అది దూరిపోయింది. అలా చూస్తూనే ఉన్నాను. మరి బయటికి వెళ్ళదు, అక్కడే ఉంది. అప్పుడు బయటకు వచ్చాక బాబు బయట లేరు.
అవునరా, ఇంట్లోకి ఎలా దూరిపోయిందిరా?
మరి ఎలాగొచ్చింది మ్యారేజ్ పడ్డ డబ్బు మన ఫ్యాన్ ఎత్తే ముక్కు ఎగిరిపోను. ఫ్యాన్ మీద పడ్డది. ఫ్యాన్ తిన్నాం కదా.
కిటికీలలో వచ్చిందిరా. మీ చెట్లు అవతల
కిటికీలు లేవు, కిటికీలు ఎక్కడానికి కాదు.
కిటికీలలో వచ్చి పైకి ఎక్కువ ఉంటుంది, పైన జారిపోయింది.
మరి ఏమో అది ఎప్పుడు ఎక్కింది మరి అవతల ఎక్కడానికి కూడా శుభ్రం సాఫ్ చేసి ఉంది అంతా. మరి ఎలాగో అలాగెళ్ళి కూడా ఎక్కిందేమో, మరి ఎలాగెళ్ళి వచ్చిందో మరి తెలియదు. ఎలకలు పెట్టి మ్యారేజ్ పడ్డది. నేను టీవీ చూస్తాను, టీవీ చూస్తుంది డబ్బు మీద పడ్డది బొమ్మల నుంచి. పడిన తర్వాత ఏమో పావాను కానీ ఇది ఇక్కడ వచ్చేటప్పటికి ఇలా ఇలాగ అనుకుని అది దూరిపోయింది. చూస్తాను అలాగే ఉన్నాను నేను దూరగా పట్టుకొని. ఒకరు బయటకు వచ్చిందే మేము దూరిపోద్ది అనేసి మాత్రం అక్కడే ఉండిపోయింది. అలాగే కదలలేదు.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా పాము?
ఇంతకుముందు ఎప్పుడు రాలేదు.
రాలేదే. సరేమ్మా, ఈ పామును పట్టము, సురక్షితమైన ప్రాంతాలు వదిలేద్దాం. ఓకే గైస్, జై హింద్, జై భారత్.
నరసయ్యమ్మ చూడు ఎలా నామాలు ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక ఒక ఇంట్లో పట్టామండి ఈ నాగుపాముని. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా ప్రమాదకారండి, విషపూరితమైనది. దీన్ని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను ఈ ఫారెస్ట్ ఏరియాలోకి. మీకు పాముల గురించి కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలండి, చెప్తాను వినండి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, World Health Organization అంచనాల ప్రకారం మన భారతదేశము ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా పాముకాటు మరణాలలో 50% మంది మరణాలకి గురవుతుందండి. కాబట్టి నా యొక్క వీడియోను చాలా ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే ఆ వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ బట్టి మనకి ఎవరైనా కాల్ చేయగలుగుతారు. కాల్ చేసినట్టే మనం అక్కడ అటెండ్ అవ్వి పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పాములను రక్షింపగలుగుతాము. దయచేసి నా యొక్క వీడియోను చాలా ఎక్కువ మంది షేర్ చేయండి, అందరికీ తెలిసేలా చేయండి ప్లీజ్. దీన్ని రిలీజ్ చేసేస్తాను చూడండి. దీనికి ఒక చట్టం కూడా పెట్టారండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఓకేనండి. దీని ఏంటంటారు, పర్యావరణం ఎలా ఉన్నదంటే పాములే కారణం అండి. ఈ పాములు పర్యావరణాన్ని రక్షిస్తున్నాయండి.
ఇటువంటి పాములు ఎవరైనా కరిచాయి అనుకోండి, ఒక 2 అవర్స్లో మన గవర్నమెంట్ హాస్పిటల్కో ఆ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఒక ఇంజెక్షన్ ఉంటుందండి, పాలివాలెంట్ యాంటీవీనం సీరం అనే ఇంజెక్షన్ ఉంటుంది. అది ఆ ఇంజెక్షన్ రోగి స్థితిగతులను బట్టి ఆ ఇంజెక్షన్ వెయ్యాలా వద్దా అనేది వైద్యుడు నిర్ణయిస్తాడు. ఓకే అండి, రిలీజ్ చేసేదండి. బై ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.
హాయ్ ఫ్రెండ్స్, ఏ పాము కూడా కావాలని కానీ పరిగెత్తి కానీ వచ్చి కాటు వేయదు. దానిని డిస్టర్బ్ చేస్తేనే మళ్ళీ ట్రై చేస్తుంది కరవడం.